అయ్యప్ప స్వామి వారికి ఉన్న పేరు ఆర్యన్. స్వామి ఆయన పేరులో ఉన్నది కాదు. నేను ఏది చెప్తున్నానో అది పరమ సత్యమని మీరు గుర్తించెదరుగాక. మీరు లోకంలో కేవలం స్వామి అన్నారనుకోండి, అది ఎవరికి చెందుతుందో తెలుసా అండి? లోకంలో ఏ దేవతా స్వరూపానికి అది చెందదు, ఒక్క సుబ్రహ్మణ్యేశ్వరుడికే చెందుతుంది. నేను అబద్ధం చెప్పానని మీరు అనుకుంటే మీరు అమరకోశం తీసి చూడండి. అమరకోశంలో స్వామి, గుహ, పార్వతీపుత్ర, స్కంద అని ఆయన నామాల్లో స్వామి అన్న నామం ఉంటుంది. స్వామి అన్న నామం నామంగా ఉన్నది ఎవరికి అంటే ఒక్క సుబ్రహ్మణ్యుడికి. అందుకే స్వామి అన్నది అయ్యప్పకి చెందేది కాదు నిజానికి. కానీ పూజనీయత్వాన్ని చూపించడానికి మనం ఏం చేస్తామంటే, ఎక్కడెక్కడ చాలా గౌరవింపదగిన స్థానాలు ఉన్నాయో వాటికి స్వామి కలుపుతాం చివరికి తీసుకెళ్ళి. వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అని మీరు అనక్కర్లేదు. స్వామి అంటే సుబ్రహ్మణ్యుడే. స్వామి అన్నారనుకోండి వెంకటేశ్వరుడికి చెందదు, అది సుబ్రహ్మణ్యుడికి చెందుతుంది. వెంకటేశ్వర స్వామి అన్నారనుకోండి వెంకటేశ్వరుడు పూజనీయుడు అని. కానీ స్వామి అన్న శబ్దం ఒక్కటి మాత్రం తనంత తానుగా వెళ్ళేది ఒక్క సుబ్రహ్మణ్యుడికి.